హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చేసి మనకైతే నిన్న మంగళవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి, దాంతోపాటు ఈ రోజు మనకైతే బుధవారం రోజు ఫిబ్రవరి 19వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. దాంతోపాటు ఏ గ్రామానికి చెందిన వారికి అయితే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు నిన్న వచ్చేసి మనకైతే మంగళవారం రోజున చాలా అంటే చాలా తక్కువ మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయితే అయినాయి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే నిజంగానే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తాయా లేదా అని చాలామంది మనకైతే అడుగుతున్నారండి. సో మొత్తంగా వచ్చేసి మనకైతే తెలంగాణ నుంచి వచ్చేసి మనకైతే డిప్యూటీ సీఎంగా బట్టి వచ్చేసి మనకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఒక అప్డేట్ అయితే అనుకోవచ్చు. ఈ వీడియోలో మొత్తం మనం పూర్తిగా వివరాలు అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో రైతులకై వచ్చేసి మనకైతే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దాని గురించి వచ్చేసి మనకైతే డిప్యూటీ సీఎంగా బట్టి అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఇప్పుడు దాకా దాదాపుగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మొదటి వారంలోనే దాదాపుగా మనకైతే 9 లక్షల నుంచి 13 లక్షల మంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అయినాయట. రెండో వారంలో వచ్చేసి కాస్త తగ్గినా సరే మనకైతే ఇప్పుడు మూడో వారంలో అయినా సరే ఏమైనా పెరుగుతుందా అంటే ఇంకా తగ్గుతూనే ఉందని చాలామంది రైతన్నలు అయితే ఇప్పటికే మండిపడుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మనకైతే విడుదలైతే అవుతున్నాయండి. ఎవరైతే సాగు చేస్తున్న భూమి అయితే ఉంటుందో సో వారికి మాత్రమే ఈ రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగిందండి. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో సో రైతులు వాళ్ళకు కూడా మనకైతే వెంటనే నిధులు అనేది జమ చేస్తాం. అది కూడా ఒక్కటే ఏంటంటే 5 ఎకరాల లోపు ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారికే మొదటిసారిగా రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో వచ్చేసి జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి మీలో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో రైతులైతే ఉన్నారో ఒక్కసారి మీరైతే మీ రెవెన్యూ పట్టణ లేదనేది ఒక్కసారి మనకైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మీరైతే చెప్పండి. అలాగే ఈసారి మనకైతే జనవరి 25వ తారీఖు వరకు ఎవరైతే పట్టా పుస్తకం పొంది ఉన్న రైతులైతే ఉన్నారో వాళ్ళకు కూడా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. నిన్న వచ్చేసి మనకి మంగళవారం రోజున దాదాపు 4.3 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చిందండి. సో ఈ రోజున దాదాపు 7 లక్షల వరకు అయితే రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా డబ్బులు జమ అవుతున్నాయంటూ మనకైతే చెప్పడం జరిగిందండి. సో మనకైతే ఈ రోజున వచ్చేసి సాయంత్రం మనకి 4:30 లేదా 5ంటికి వచ్చేసి డబ్బులు అయితే వస్తాయి. మీరైతే అప్పటి వరకు వేచి ఉండండి. ఒకవేళ డబ్బులు మధ్యలో వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ చేసి మన తోటి రైతన్నలకైతే మీరైతే చెప్పండి.